తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను Geethanjali. అందరికీ Mukkoti Ekadashi శుభాకాంక్షలండి. ఎంతో విశేషంగా మనందరం ఎదురు చూస్తాం కదా ఈ రోజున. మనమే కాదు, ముక్కోటి దేవతలు ఆ స్వామివారి దర్శనానికి ద్వారం ముందు వేచి ఉంటారు ఈ రోజున అని చెప్తారు. అలాంటిది ఈ రోజున మనం కూడా వెళ్ళి దర్శించుకుంటే ఎంతటి పుణ్యమో అని మనందరి భావన. అలాగే ఇంట్లో మనం పూజాది కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలి అని అంటారు. అసలు ఈ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎందుకు అంత విశేషం, ఇంకా ఏమైనా ప్రత్యేకమైన విశేషాలు ఉన్నాయా ఇందులో తెలుసుకుందాం. Mukkoti Ekadashi గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంకల్ప మంత్ర నిర్వాహకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, Mukkoti Ekadashi అందరం ఎదురు చూస్తూ ఉంటాం ఈ రోజు గురించి. మరి అసలు అంటే మా అందరికీ తెలిసినది కాకుండా కొత్త విశేషాలు ఎప్పుడు చెబుతూ ఉంటారు మీరు. మొత్తం పురాణాలన్నీ కూడా మీరు అవన్నీ మొత్తం అవగతం చేసుకుని రీసెర్చ్ చేసి మరీ చెప్తారు. ఈరోజు ఇంకొక కథనం కూడా చెబుతారండి విశేషంగా. మరి అవి ఏంటి ప్రేక్షకులకు తెలియజేస్తారా?
Mukkoti Ekadashi డిసెంబర్ ముప్పయో తారీఖు రోజున ఏర్పడింది.
అవునండి.
దీనికి మూడు పేర్లు ఉన్నాయమ్మా. ఒకటి స్వర్గద్వారము, రెండు ముక్కోటి ఏకాదశి, మూడవది వైకుంఠ ఏకాదశి. అంటే దక్షిణాయనంలో చనిపోయినటువంటి వారంతా కూడా స్వర్గద్వారం దగ్గర ఉంటారట ఇవాల్టి రోజున.
ఇవాళ రోజున
అంటే ప్ర స్వర్గానికి ప్రవేశం చేయడానికి వేచి చూస్తారట. ఈ రోజే స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి, అందుకని దానికి స్వర్గద్వారం అని పేరు. Mukkoti Ekadashi అంటే రాక్షసుల సంహారం కోసం, ఈ మురా అనేటువంటి రాక్షసుని సంహరించడం కోసం మూడు కోట్ల దేవతలతో భూమి మీదకి వచ్చినటువంటి రోజు ఈ రోజు. అందుకని దీన్ని Mukkoti Ekadashi అని అంటారు.
అని అంటారా?
అంతేకాకుండా ఈ రోజున ఉపవాసము ఉండి ఏ పుణ్యకార్యము కనుక చేస్తే మూడు కోట్ల ఏకాదశులలో ఉండి ఈ చెప్పినటువంటి పుణ్యకార్యాలు చేస్తారో అవన్నీ కూడా ఈ ఒక్క ఏకాదశి రోజునే వస్తుంది కాబట్టి Mukkoti Ekadashi అన్నారు. కోటి అంటే మనం ఒకటి లక్ష వేలు అది కాదమ్మా, కోటి అంటే గణము అని అర్థం సంస్కృతంలో.
అలా లెక్కెట్టుకోవట్లేదు.
మూడు గణాలతో తిరిగి భూమి మీదకి వచ్చాడు. అంతేకాకుండా వైకుంఠం నుంచి భూమి మీదకి వచ్చినటువంటి రోజు ఈ రోజు కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అని చెప్పడం జరిగింది.
అన్ని పేర్లు.
అయితే వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు కూడా ఈ వైకుంఠ ఏకాదశి రోజున నియమాలు ఏం చేసుకోవాలో సాధారణంగా అందరికీ తెలిసినవే చెబుతాను. కానీ ఈ కథని, వృత్తాంతాన్ని ఎవరైతే వింటారో ఆ నారాయణుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి కష్టాలని తొలగించేవాడు నారాయణుడు. కాబట్టి మీకు జీవితంలో ఏ కష్టములు అనుభవిస్తున్నారో, ఏ కోరిక నెరవేరక ఇబ్బంది పడుతున్నారో ఆ కష్టములన్నీ కూడా ఈ ఏకాదశి రోజున పుణ్య కార్యక్రమాన్ని సంపాదించుకుంటూ ఈ కథను గనక విన్నట్లయితే తప్పకుండా మీకు ఫలితం చేకూరుతుందని చెప్పవచ్చు. అంటే ఈ కథకి వింటూ ఉంటే, చదివిన తర్వాతనమ్మా రామాయణానికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా ఇందులోనే ఉందేమో అనిపించింది.
ఓ
ఎందుకనంటే రావణాసురుడి ద్వారా శివుని ఆత్మలింగం శ్రీలంకకి వెళ్ళాల్సినటువంటిది మన భారతావనిలో భూకైలాస్గా గోకర్ణ క్షేత్రంలో స్థిరపడింది.
అవునండి, అవును తెలుసు.
అదేవిధంగా విష్ణువుకి సంబంధించినటువంటి ఆత్మస్వరూపము ఈ యొక్క సంబంధించినటువంటి కోవెల అంటే విమానము, ఈ దీన్ని ఏమంటారనంటే నారాయణ విమానం అని అంటారు. ఈ నారాయణ విమానం కూడా శ్రీలంకలో ఉండాల్సింది. అసలు శివుడి ఆత్మలింగం శ్రీలంకలో ఎలాగైతే ఉండాల్సింది ఆగిపోయి మన భూ మన భారతావనిలో ఉందో, నారాయణుడి యొక్క విమానము కూడా, నారాయణుని పరివారం అంతా కూడా లంకలో ఉండాల్సింది మన భారతావనిలో ఉంది.
ఓ వెళ్ళాలి కదా. ఎలా అంటారు తెలియచేయండి.
దీనికంతటికీ కారణం ఈ రెండు కథల్లో కూడా వినాయకుడే ప్రధాన సూత్రధారి అవుతాడు.
ఓ <laughs> అవును
భూకైలాస్ కథ మనకు ఎలాగో తెలిసిందే. అంటే సృష్టి అంతా పునఃప్రారంభించేటువంటి సందర్భంలో శేష శయనం అంటే మనకు వటపత్ర సాయిగా అవతారిస్తాడు కదమ్మా విష్ణువు.
స్వామి, అవును
అతని నాభి నుంచే కదా బ్రహ్మ ఉద్భవించింది.
ఉద్భవిస్తారు.
ఉద్భవించిన సకల శాస్త్రాలు అవగతమవుతాయి బ్రహ్మకి, కానీ జ్యోతిష్య శాస్త్రం అవగతం కాదు. అప్పుడు తన తండ్రి అయినటువంటి నారాయణునికి ఈ సంబంధించినటువంటి జ్యోతిష్ శాస్త్రం నేర్పున ఆయన తండ్రి అని అంటే, అప్పుడు ఆయన ఎలా వచ్చాడనంటే ఒక విమాన రూపంలో ఆదిశేషు మీద ఉండి విమాన రూపంలో ఉండి తన పరివారంలో ముఖ్యంగా తన ఇద్దరు దేవేరులతో, మీకు ఎక్కువగా చూస్తే వైకుంఠంలో లక్ష్మీ అమ్మవారే పాదాలు ఒత్తుతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ ఇద్దరు దేవేరులతో వెలిసినటువంటిది విధానం.
అవునండి. ఆహా
వచ్చి ఆ బ్రహ్మగారికి జ్యోతిష్య శాస్త్రం అంతా నేర్పి అవగతం చేయించి వెళ్ళిపోతూ ఉంటుంటే అప్పుడు బ్రహ్మ వేడుకుంటాడట, మానవులందరూ నేను ఇప్పుడు సృష్టి ప్రారంభిస్తున్నాను, నాకింత ఉపదేశం చేశావు, నాకు జ్ఞానాన్ని జ్యోతిర్విజ్ఞానాన్ని ప్రసాదించావు, కాబట్టి తండ్రి ఈ మానవుల్ని ఉద్ధరించడం కోసం నువ్వు ఇక్కడే ఉండవయ్యా అని చెప్పగానే ఇక్కడే ఉండడం జరుగుతుంది ఆయన కోరిక మేరకు. అది మొట్టమొదటిగా ఎవరికి దగ్గర చేరుతుంది బ్రహ్మ ద్వారా అంటే రఘుకుల మూల పురుషుడైనటువంటి, అంటే మనకు రాముడి మూల పురుషుడు ఉన్నాడు కదా, ఇక్ష్వాకు మహారాజు, ఇక్ష్వాకు వంశం, ఆ ఇక్ష్వాకు మహారాజుకి అందజేస్తాడు బ్రహ్మ.
ఇక్ష్వాకు, ఆహా వారికి.
నాయన ఇది విష్ణు స్వరూపం, సాక్షాత్తు విష్ణు ఆత్మస్వరూపం, దీన్ని మీరు రక్షించండి అని చెప్తే ఆ యొక్క విష్ణువు ద్వారా ఆ సంబంధించినటువంటి విష్ణు విమానం ఏదైతే ఉందో, అంటే విమానం అంటే మనం చూసే విమానం కాదు, విమానం అంటే సకల పరివారములతో కూడుకున్నటువంటి స్వరూపము అని అర్థం.
స్వరూపం.
ఆ యొక్క విష్ణు విమానాన్ని ఇక్ష్వాకుకిస్తే ఇక్ష్వాకు ద్వారా తరతరాలుగా ఆ యొక్క సూర్యవంశం వాళ్ళు రక్షిస్తుంటారు. చివరికి అవతార సమాప్తి అయ్యేటువంటి సందర్భంలో రాముడు ఏం చేస్తాడంటే, నా అవతారం చాలించబోతున్నాను, నా తరువాత దీన్ని రక్షించాల్సిన బాధ్యత నీది, నీవు వెళ్ళి నీ లంకలో వెళ్ళి దీనికి ప్రతిరోజు నిత్య ధూపదీప నైవేద్య అర్చన చేసుకో. సాలగ్రామ రూపమమ్మ విష్ణు విమానం అంటే విష్ణువుకి అది సాలగ్రామ రూపంలో వెలిసింది కాబట్టి ఆయన ఎంతో సంతోషంతో విభీషణుడు తీసుకువెళుతుంటాడు.
ఆయనకిస్తారు.
వెళుతున్న తర్వాత మనకు ఈ రావణాసురుడు శివలింగ ఆత్మలింగాన్ని ఏ విధంగానైతే తీసుకెళ్తాడో, సూర్యాస్తమైతే ఏ విధంగానైతే
వందన సంధ్యావందనం చేసుకోవాలి.
సంధ్యావందనం చేసుకోవాలని అనుకుంటాడో అప్పుడు బాలకుడు వస్తాడు. సేమ్ అదే చిత్రముగా అదే విచిత్రంగా ఇక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది. విభీషణుడు లంకకు తీసుకుని వెళ్తుంటే నది దాటుతున్నప్పుడు సూర్యాస్తమయం అవుతుంటుంది. అప్పుడు స్నానం ఆచరించి నేను సంధ్యావందనం చేసుకోవాలని చెప్పి ఎవరికైనా ఇద్దామని చెప్పి చుట్టుపక్కల చూస్తే ఒక బాలకుడు కనబడతాడు. ఆ బాలకుడు చేతిలో పెట్టి నేను స్నానం చేసి వస్తానంటాడు. ఆ రాలేకపోయేసరికి అతను అక్కడ భూమి మీద పెట్టేసేస్తాడు. ఇక అప్పుడు విభీషణుడు ఆ బాలకుని కొట్టడం కోసం వెతుక్కుంటుంటే పర్వ దగ్గరున్న పర్వతం దగ్గరికి వెళ్ళి కోవెల్లో ఆ వినాయకుడి విగ్రహం వెనకాల దాక్కుంటాడు. అప్పుడు కోపంతో విభీషణుడు మొట్టికాయ వేస్తాడు. ఆ మొట్టికాయ అది చొట్టబడిపోతుంది. ఇప్పటికీ ఆ దేవాలయంలో ఉంటుంది. అది ఎక్కడ జరిగింది? ఈ యొక్క కావేరీ నదీ తీరంలో ఉన్నటువంటిది ఉచ్చై పిళ్ళయ్యార్ అనేటువంటి కోవెల.
ఓ చేయి పిల్లి.
భూకైలాసములో గణపతి ఏ విధంగానైతే ఉంటుందో కావేరీ నది దగ్గర ఈ శ్రీరంగం ఉంది కదమ్మా, అక్కడ ఉచ్చై పిల్లారి ఉచ్చై పిళ్ళయ్యారు అనేటువంటి కోవెల కూడా ఉంటుంది.
అవును, గణపతి ఆహా.
అప్పుడు విభీషణుడు చాలా వేడుకుంటాడట విష్ణువుని, స్వామి రండి, నాతో పాటు రండి, దీన్ని మిమ్మల్ని చక్కగా అంటే మిమ్మల్ని పూజిస్తానంటే, లేదు లేదు నా నేను ఇక్కడే నిర్ణయించుకున్నాను, నేను ఇక్కడే ఉంటాను, కాకపోతే సంవత్సరానికి ఒక్కసారి నన్ను అర్చించే బాధ్యత ఆ అధికారం నీకు కలుగుతుంది అని చెప్పి వరమిస్తాడు.
అడు
ఇదంతా కూడా బ్రహ్మకి ఏ విధంగా బోధించాడంటే దక్షిణాభిముఖంగా ఉండి విభీషణుని ఆశీర్వదిస్తాడట.
ఆహా.
విభీషణుడికి దక్షిణ, అందుకనే ఇప్పటికీ కూడా శ్రీరంగంలో దక్షిణాభిముఖంగా ఉంటుంది స్వామివారు, దక్షిణాభిముఖంగా.
స్వామి. అవును అవునండి.
ఉత్తరం గుండా అక్కడ విభీషణుని యొక్క చిన్నపాటి దేవాలయం ఉంటుంది. ఆ ఉత్తరం గుండా స్వామిని దర్శించుకొని ఈ ఏకాదశి రోజున ఏర్పడింది శ్రీరంగం. కాబట్టి ఆ రోజు నుంచి వైకుంఠ ఏకాదశి రోజున విభీషణుడు వచ్చి అంతర్ మన ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అదృశ్య రూపముగా వచ్చి స్వామివారిని అర్చించుకొని వెళ్ళిపోతాడు.
ఉత్తర ద్వార దర్శనం సేవించుకుంటారా? ఓ
ఎందుకంటే సప్త చిరంజీవుల్లో విభీషణుడు కూడా ఒకడు కదా, అందుకని ఆయనకు ఒక కోవెల ఉంది అక్కడ.
అవును.
సో ఈ రెండు కథలను బట్టి చూస్తే మన భారతావనికి, మన హిందూ దేశానికి దక్కాల్సినటువంటిది దక్కింది.
కదండి, అక్కడ ఉండిపోయాడు.
లేకపోతే రెండు పోయి లంకలో ఉండిపోయేది. ఇప్పుడు లంక ఇప్పుడు మనం చెప్పుకునే లంక కాదు, సముద్ర గర్భంలో అప్పుడే కలిసిపోయింది.
శ్రీలంక కాదు కదా, కలిసిపోయింది.
ఈ రెండు కూడా కలవకుండా సముద్రంలో ఉండకుండా భారతావనికి అందరినీ రక్షిస్తుంది శివకేశవుల తత్వం. కాబట్టి వైకుంఠ ఏకాదశి కూడా ఈ రోజే కాబట్టి, మురా అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించినటువంటి రోజు కూడా ఇదే కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశికి చాలా పవిత్రత ఉందమ్మా. ఈ రోజున కొన్ని నియమాలు అనేటువంటివి పాటించాలి.
ఓ
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ జనవరి మూడవ తారీఖు పుష్యమాసము పౌర్ణమి తిథి. ఈ రోజున ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా నవగ్రహాలు మీకు అనుకూలించాలనే సదుద్దేశంతో, జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే ఉద్దేశంతో సర్వదోష నివారణ పూజలు హోమాలు శ్రీకాళహస్తిలో జరుపుతున్నాం జరుపుతుండడం జరుగుతుంది. నవగ్రహ పాశుపత హోమము, రుద్రహోమము, అలాగే వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి దాంపత్య దోషాలకి హోమాలు, మరియు మేష మిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనసు కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు రెండవ తారీఖు లోపల ఈ కార్యక్రమంలో మీరు గోతనామాలు నమోదు చేసుకోండి. మూడవ తారీఖు రోజున ఉదయాన్నే ప్రారంభం కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సంవత్సరం అంతా నవగ్రహాలు మీకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో చేయించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని లక్ష్మీ అమ్మవారి సమేతముగా విష్ణుని ఆరాధన చేయాలి. చేసి ఆ రోజున విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామ పారాయణం చేసి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి బియ్యము, పెసలు, అల్లము, ఆవాలు, మిరియాలు వీటితో చేసినటువంటిది, అంత అల్లము వీటితో చేసినటువంటి భోజనం అంటే పొంగలి నైవేద్యం, వీటిని కట్టె పొంగలి అంటారు.
పొంగలి, కట్టె పొంగలి.
వీటిని నైవేద్యంగా అమ్మ ఆ స్వామివారికి పెట్టి అమ్మవారికి బెల్లం పాయసంగా పెట్టి ఈ రోజున అన్నదానం చెయ్యాలి.
ఆ రోజు అన్నదానం చేయాలా?
అంటే విశేషంగానంటే ఈ పొంగలి నైవేద్యంగా పెట్టి పెట్టవచ్చునమ్మ.
ఆహా.
అది ద్వాదశి రోజున సాయంకాలం పూట కూడా ఈ ఇదే విధానాన్ని ఆచరించాలి. తరువాత ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలమ్మా స్వామివారిని.
ఆ రోజు.
ఎందుకు అనంటే మనకు చెప్పబడినటువంటిది వైకుంఠము నుంచి ఉత్తర ద్వారం గుండా భూలోకానికి వచ్చాడు కాబట్టి ఆ స్వామి అలంకరణ చేసిన తర్వాత ఎప్పుడైతే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటామో ఆ ఉత్తర ద్వారం గుండా చేసుకోవడానికి కారణం చేత దోషాలు తొలగిపోతాయి, మృత్యు భయాలు దోష తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజుకున్నటువంటి ఒక గొప్ప విశిష్టత ఏంటనంటే ఈ రోజున భరణీ నక్షత్రం ఉంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. భరణీ నక్షత్రానికి అధిపతి యముడు కాబట్టి యమ బాధలు తొలగిపోతాయి. సంకల్పం మానవుడికి అంటే ఈ భూలోకంలో మానవుడి సంకల్పం నెరవేరాలి అని అంటే భరణీ నక్షత్రంలో పొందుపరిచారట.
ఓ.
ఒక సూత్రం ఉంది. అందుకని భరణి నక్షత్రాన్ని పూజ కనుక చేస్తే, నక్షత్ర దేవతని కనుక హోమం చేస్తే అద్భుతంగా మానవుడికి కలిగేటువంటి అన్ని రకాల కోరికలు నెరవేరుతాయటమ్మా. అందుకని ఈ వైకుంఠ ఏకాదశి భరణి నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు రావడం కూడా చాలా విశేషం. కాబట్టి యమబాధలు తొలగిపోతాయి. ద్వాదశి తిథి రోజున మళ్ళీ విష్ణువుని లక్ష్మిని ఆరాధన చేసి అతిథులకి అన్నదానము జరిపించి, ఎవరికైనా అభాగ్యులకి అన్నదానము జరిపించి అప్పుడు మీరు భోజనం చేసి హరివాసరం అనగా ఆ స్వామిని విడిచిపెట్టి, అంటే ఆ యొక్క ఏకాదశి దీక్ష విడిచిపెట్టి భోజనం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి, కష్టములు నివారణ అవుతాయి.
పూర్తయినట్టండి.
ఈ వైకుంఠ ఏకాదశి మళ్ళీ ఇటువంటిది మళ్ళీ మనకు రాదమ్మా. పైగా పుష్యమాసంలో రావడం చాలా విశేషం. అందరూ కూడా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి అంటూ హడావిడిగా చేసుకునే దానికంటే ఈ మనకు వచ్చినటువంటిది ఏకాదశికి అందరూ చేసుకోవడం చాలా మేలని చెప్పవచ్చు.
ముప్పయో తారీఖు
అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా మీకు నవగ్రహాలు సంపూర్ణంగా అనుకూలించాలి అనే సదుద్దేశముతో శ్రీకాళహస్తి క్షేత్రములో ఈ యొక్క నవగ్రహ పాశుపత హోమాలు, శనిదోష నివారణ పూజల హోమాలు, వివాహ దాంపత్య దోష నివారణ హోమాలు, అనారోగ్య సమస్యలకి హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలిమాల ఇవ్వడం జరుగుతుంది. రెండవ తారీఖు సాయంత్రం లోపల మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.